మంగళగిరిలో నారా లోకేష్ నూతన డీలర్షిప్ ప్రారంభం. అభివృద్ధి పథంలో మంగళగిరి. మంగళగిరిలో మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా టాటా హిటాచీ డీలర్షిప్ షోరూం మరియు మెషిన్ కేర్ ఫెసిలిటీ ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని లక్ష్మీ గ్రూప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. లోకేష్ మాట్లాడుతూ మంగళగిరిని దేశంలోనే నెంబర్ వన్గా అభివృద్ధి చేయడం మా లక్ష్యమని తెలిపారు. గత ప్రభుత్వంలో బుల్డోజర్లు ప్రజలపై ఉపయోగించారని, ఇప్పుడైతే అభివృద్ధికి ఉపయోగిస్తున్నామని వ్యాఖ్యానించారు. మంగళగిరి అమరావతికి ముఖద్వారం, ఇక్కడే ఎకోసిస్టమ్, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సిద్ధంగా ఉంది అని అన్నారు. డీలర్షిప్ల వల్ల స్థానిక యువతకు ఉద్యోగాలు కలుగుతున్నాయని, ప్రతి ఉద్యోగం ఎంతో విలువైనదని లోకేష్ పేర్కొన్నారు. గూగుల్ ఎంత ముఖ్యమో డీలర్షిప్లు కూడా అంతే ముఖ్యం అని ఆయన అన్నారు. భూగర్భ డ్రైనేజీ, ఆసుపత్రులు, రోడ్లు, కమ్యూనిటీ భవనాలు వంటి పలు ప్రాజెక్టులు మంగళగిరిలో వేగంగా జరుగుతున్నాయని చెప్పారు. ఏపీ అన్ని రంగాల్లో నెంబర్ వన్ అవ్వాలి, ఇదే మా లక్ష్యమని లోకేష్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కంభంపాటి రామ్మోహన్ రావు, టాటా హిటాచీ ఎండి సందీప్ సింగ్, లక్ష్మీ గ్రూప్ డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.